జిల్లా.
రుద్రంపల్లి గ్రామంలో రాత్రి కురిసిన వర్షానికి ఇంటిపై పిడుగుపడటంతో తప్పిన పెను ప్రమాదం. భయాందోళనకు గురైన కుటుంబ సభ్యులు. Ananthapur జిల్లా కళ్యాణదుర్గం నియోజకవర్గం కుందుర్పి మండలం ఎనుములదొడ్డి పంచాయతీ నందు గల రుద్రంపల్లి గ్రామంలో నిన్న రాత్రి కురిసిన వర్షానికి ఫీల్డ్ అసిస్టెంటుగా పనిచేస్తున్న అనుమేష్ ఇంటిపై పిడుగుపడడంతో ఇంటిపై భాగంలో ఉన్నటువంటి నల్ల బండ్లు విరిగి బయట రూంలో ఉన్న కరెంటు లైన్ ద్వారా ఒక గోడకు ఉన్న సిమెంటు అంతా ముక్కలు ముక్కలు పగలడంతో ప్రక్కన గోడకు ఉంచిన దేవుళ్ల ఫోటోలు కూడా పగలడం జరిగింది. ఏకంగా ఇంట్లో పిడుగుపడడంతో కుటుంబ సభ్యులు భయాందోళనకు గురయ్యారు. అదృష్టం ఏమిటంటే ఎవరికీ ఎటువంటి అపాయం జరగకపోవడంతో ఎంతో సంతోషదాయకం అని గ్రామస్తులు తెలిపారు.
హోటల్కి. షేక్ అయింది అంతే. చెట్లు లోపలికి వస్తే మనిషి ఇంకా.
ఏది ఇంకా ఆంగ్లర్ ఉంది.
బలానికి.
హనుమేష్ అన్న లేడు.
ఫోన్ చేయి ఒకసారి, నంబర్ ఇద్దా.
రాత్రి సమయము వర్షము ఎనిమిది గంటల టైం అప్పుడు పిడుగుపడింది. ఇల్లు కొద్దిగా డ్యామేజ్ అయ్యడం జరిగింది. కాకపోతే రెండు ప్యాచర్లు అయినాయి. ఎవరికి ఎలాంటి ప్రమాదం జరగలేదు. కాకపోతే మేము నా నేను నా భార్య, నా కూతురు ముగ్గురు ఉన్నాం ఇంట్లో. ఏం ప్రమాదం అయితే జరగలేదు. పిడుగు పడిన వెంటనే వేరే మళ్ళీ వేరే ఇంట్లో పోయి రాత్రి నిద్రించి నిద్రపోయినాము.
మిగతా వాళ్ళు ఎవరి నుంచి ఏమైనా మైక్.
అది ఎప్పుడైనా ప్రాబ్లమే కారుతుందని.